అసలు ఏమైంది ఆడవాళ్లకు? పెళ్ళయ్యాక పరాయి వాళ్లకు ఎందుకు దగ్గర అవుతున్నారు? వాళ్ళు లేకుండా ఎందుకు ఉండలేకపోతున్నారు? మ్యాటర్ లీక్ అవ్వగానే భర్త హత్యకు ఎందుకు పథక రచన చేస్తున్నారు? చేసేది తప్పని తెలిసి కూడా తప్పు మీద తప్పు ఎందుకు చేస్తున్నారు? దేశ రాజధానిలో ఒక భార్య చేసిన కన్నింగ్ ప్లాన్ సినిమాను మించిపోయింది. ఇంతకీ ప్రియుడితో కలిసి భర్తను ఎలా చంపిందామె?
కలిసున్నది ఒకరితో, చాటింగ్ మరొకరితో. ఈ గ్యాప్లో కట్టుకున్న వాడి కథ ముగిసింది. అసలు చాటింగ్కి భర్త మరణానికి కారణమేంటి? ఢిల్లీ గల్లీలో జరిగిన ఘోరమేంటి? ఇతను కరణ్ దేవ్, వయసు 36 ఏళ్లు, ఉండేది ఢిల్లీలోని ఉత్తమ్ నగర్. ఏం జరిగిందో తెలీదు. ఈ నెల 13వ తేదీన అపస్మారక స్థితిలో ఉన్న కరణ్ దేవ్ను భార్య సుష్మిత హాస్పిటల్కు తీసుకువెళ్లింది. అయితే పరీక్షించిన డాక్టర్లు కరణ్ చనిపోయాడని కన్ఫర్మ్ చేశారు. కుటుంబ సభ్యులెవరూ అనుమానం వ్యక్తం చేయకపోవడంతో పోస్ట్ మార్టం నిర్వహించకుండానే డెడ్ బాడీని ఇంటికి పంపించేశారు. అయితే కరణ్ దేవ్ సోదరుడు కునాల్ దేవ్కి ఎక్కడో తేడా కొట్టింది. అన్నా వదిన ఫోన్ చెక్ చేశాడు. ఆ తర్వాత పోలీసులను ఆశ్రయించాడు కునాల్. కునాల్ దేవ్ ఫిర్యాదుతో సీన్లోకి ఎంటర్ అయిన పోలీసులు సుష్మితను అదుపులోకి తీసుకుని విచారించారు. అయితే ఆమె చెప్పే సమాధానాలు పొంతన లేకుండా ఉండడంతో కరణ్ దేవ్ డెడ్ బాడీకి పోస్ట్ మార్టం నిర్వహించారు. అయితే రిపోర్టులో అంశాలు చూసి ఖాకీలే షాక్ అయ్యారు. కరణ్ దేవ్ ప్రమాదవశాత్తు చనిపోలేదని, ఆయన్ను హత్య చేసి చంపారని తేల్చారు. సుష్మిత రాహుల్ అనే వ్యక్తితో రిలేషన్ పెట్టుకుంది. చాలా రోజులుగా ఈ వ్యవహారం నడుస్తోంది. భర్తకు అనుమానం రావడంతో సుష్మితను నిలదీశాడు కరణ్. పద్ధతిగా ఉండాలని మందలించాడు. అయినా కూడా భార్యలో మార్పు రాలేదు. దీంతో ఓసారి చెయ్యి కూడా చేసుకున్నాడట కరణ్ దేవ్. తమ సంబంధానికి అడ్డుగా భర్త ఉన్నాడని భావించిన సుష్మిత డిన్నర్లో ఏకంగా 15 నిద్ర మాత్రలు కలిపి భర్తకు వడ్డించింది. అంతే, కరణ్ నిద్రలోకి జారుకోగానే ప్రియుణ్ణి పిలిపించి కరణ్ షాక్ ఇచ్చి హతమార్చింది. ఆ తర్వాత సాధారణ మరణంగా నమ్మించే ప్రయత్నం చేసింది సుష్మిత. కుటుంబ సభ్యులు ఎన్నిసార్లు ఏమడిగినా కూడా తనకు తెలియదు అన్న సమాధానమే ఇచ్చింది.
क्योंकि इसने करण के बारे में बताया कि बहुत खिलसाता है मुझको, बहुत परेशान करता है।
और ये मेरा बात नहीं करता। अच्छा, मेरे को नहीं बता सकते?
वही तो, क्यों नहीं बताया?
राहुल ही सगा था ना?
पापा के साथ।
अच्छा, राहुल को आप मम्मी आपने राहुल को सुनो सुनो सुनो, कोई दिक्कत नहीं, मेरी बात सुनो।
इसलिए नहीं, बात ये मैंने स्पेशली फोन करके नहीं बताया। सुनो सुनो।
उसकी
సుష్మిత నోరు విప్పకపోగా అదే సమయంలో ఫోన్ చాటింగ్ విషయం బయటకు వచ్చింది. అందులో రాహుల్తో సుష్మిత రెగ్యులర్ గా టచ్ లో ఉన్నట్టు కరణ్ సోదరుడు గుర్తించాడు. అదే విషయాన్ని పోలీసులు కూడా చేరవేశాడు. దీంతో సుష్మితను అదుపులోకి తీసుకుని విచారించగా హత్య చేసినట్టు అంగీకరించిందన్నారు పోలీసులు.
अभी तक जो तथ्य सामने आया उसमें डिसीज्ड की वाइफ सुष्मिता और उसके चाचा का लड़का राहुल, उनके बीच चैट है और जिसमें इलेक्ट्रिक शॉक और साथ ही साथ स्लीपिंग पिल्स के बारे में जानकारी दी, वो डिस्कशन चल रहा है। तो मामले की अभी इन्वेस्टिगेशन अभी इनिशियल स्टेज में है।
సుష్మిత కుట్ర తెలుసుకొని బంధువులంతా గుండెలు బాదుకున్నారు. పరాయి మోజులో పడి ఇంత దారుణానికి తెగబడుతుందా అని మండిపడ్డారు కుటుంబ సభ్యులు. కట్టుకున్న వాడిని కడతీర్చిన సుష్మితను కఠినంగా శిక్షిస్తేనే ఇలాంటి దుర్మార్గాలు రిపీట్ కాకుండా ఉంటాయంటున్నారు ఉత్తమ్ నగర్ వాసులు.